హాయ్ ఫ్రెండ్స్, మనం ఈరోజు బగారన్నం చేస్తున్నాం. బగారన్నానికి కావాల్సిన పదార్థాలు ఇవి: ఉల్లిపాయలు, పచ్చిమిరకాయలు, అల్లం వెల్లుల్లి పేస్ట్, కొబ్బరి, ధనియాలు. ఇలా మిక్సీ పట్టుకున్నాం ఫ్రెండ్స్. ఇవి ఫస్ట్ స్టవ్ వెలిగించుకున్నాం. స్టవ్ వెలిగించి కొద్దిగా ఆయిల్ వేసుకున్నాం ఫ్రెండ్స్. బగారన్నం కదా, రెండు స్పూన్లు ఎక్కువే వేసుకుందాం ఫ్రెండ్స్. ఆయిల్ హీటెక్కింది కాబట్టి పచ్చిమిరకాయలు, ఉల్లిపాయలు వేస్తున్నాం. ఇప్పుడు వాటితో పాటు ఈ బగార బిర్యానాకు ఇవి వేస్తున్నాం ఫ్రెండ్స్, యాలక్కాయలు, లవంగాలు. ఫ్రెండ్స్, రెడీమేడ్ మసాలా ఏమీ వాడకుండా మనమే తయారు చేసుకున్నది వేస్తున్నాం. ధనియాలు, అల్లం వెల్లుల్లి దీంతోనే పొడి పొడిగా పట్టాం మిక్సీ. ఉల్లిపాయలన్నీ దూరగా మగ్గిపోయాయి ఫ్రెండ్స్. ఇప్పుడు ఈ పౌడర్ మొత్తం దీన్ని వేసేద్దాం. ఈ బగారన్నం మా చిన్నప్పుడు మా అమ్మ ఇలాగే చేసేది ఫ్రెండ్స్, చాలా బాగుండిద్ది ఫ్రెండ్స్. ధనియాల పొడి, అల్లం వెల్లుల్లి పేస్ట్ అంతా లైట్గా మగ్గింది, ఎక్కువ మాడబెట్టద్దు ఫ్రెండ్స్. ఇప్పుడు మనం ఒక స్పూన్ సాల్ట్ వేసుకుందాం. సాల్ట్ వేసేసి ఇంకా వాటర్ వేసి మూత పెట్టేద్దాం ఫ్రెండ్స్. ఇదిగోండి ఫ్రెండ్స్, నాలుగు గ్లాసుల రైస్కి ఎనిమిది గ్లాసుల వాటర్ వేసాను చూడండి. ఇదిగోండి ఫ్రెండ్స్, చాలా బాగుండిద్ది, సూపర్గా ఉండిద్ది బగారన్నం ఇలా చేస్తే. ఫ్రెండ్స్, ఎసురు మరిగిపోయింది చూడండి. ఆ స్మెల్కి చాలా కమ్మగా వాసన వస్తుంది ఫ్రెండ్స్ బగారన్నం ధనియాల మసాలా అంతా. ఇప్పుడు ఈ ఎసట్లో మనం రైస్ వేసుకుందాం ఫ్రెండ్స్. ఎసట్లో రైస్ వేసాము. ఈ రైస్ మొత్తం ఉడికించుకోవాలి ఫ్రెండ్స్. ఇప్పుడు మనం మూత పెట్టేద్దాం ఫ్రెండ్స్. బగారన్నం రెడీ అయిపోయింది. ఇంకా స్టవ్ కట్ చేసేద్దాం. మేము కొత్తిమీర ఏం వేయలేదు ఫ్రెండ్స్, కానీ సూపర్గానే ఉండిద్ది, టేస్ట్ కూడా ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. మనము ఈరోజు గోంగూర చట్నీ చేయబోతున్నాం. ఏంది బగారన్నం చూపించారు, ఇప్పుడు మళ్ళీ చికెన్ కోడిగుడ్డు కూర అనుకుంటున్నారా? లేదు, బగారన్నంలోకి గోంగూర చట్నీ చేయబోతున్నాం.
ఇప్పుడే గోంగూర అమ్ముకునే వాళ్ళు వచ్చింటే తీసుకున్నాం ఫ్రెండ్స్ వాళ్ళ దగ్గర. అలా బగారన్నం చేసుకొని తినేద్దాం ఇవాళ సండే స్పెషల్గా అనుకున్నాం. చాలా బాగుండిద్ది ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, గోంగూర అంతా ఒలుచుకున్నాము. నేను ఎందుకు ఇలా ఒలిచానంటే ఇలా వేస్తేనే టేస్ట్ ఉండిద్ది. నేను చిన్నప్పుడు గోవాకు వలసమని మా అమ్మ చెప్తే ఇలా ఇలా ఒలిచేదాన్ని. అలా చేస్తే బాగోదు, టేస్ట్ ఉండదు అనేది మా అమ్మ. ఇలా కాడలతోటే వలసాలంట ఫ్రెండ్స్. ఇలా ఒలిచేస్తే టేస్ట్ ఉండిద్దంట. అందుకే నేను ఇప్పుడు ఇలాగే ఒలిచేసాను ఫ్రెండ్స్. గోంగూర అంతా కడిగి క్లీన్ చేసి ప్లేట్లో పెట్టాము. ఇప్పుడు గోంగూర చట్నీకి కావాల్సిన పదార్థాలు పచ్చిమిరపకాయలు కొన్ని, ఉల్లిపాయలు కొన్ని ఫ్రెండ్స్. ఇవన్నీ క్లీన్ చేసేసి ఉడికించుకోవాలి కొద్దిగా నూనె వేసి. ఈ గిన్నెలో ఈ గిన్నెలో గోంగూర చట్నీ వేస్తున్నాం ఫ్రెండ్స్. ఈ గిన్నెలో గోంగూర అంతా ఎట్టేసి ఉడకబెట్టేయాలి. పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు అందేసి కొద్దిగా ఆయిల్ వేసి ఉడికించుకోవాలి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, గోంగూర అంతా పెట్టాం కదా, ఇంకా స్టవ్ వెలిగించుకుందాం. ఇంకా మూత పెట్టేద్దాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, గోంగూర అంత ఉడికిపోయింది కాబట్టి కొద్దిగా సాల్ట్ వేసి ఎనుపుకుందాం. పప్పు గుత్తితోటి ఎనుపుకుందాం ఫ్రెండ్స్, అంటే రుబ్బుకుందాం. రుబ్బుకొని పోపు పెట్టేద్దాం ఫ్రెండ్స్. గోంగూర చట్నీ అంతా రుబ్బేసుకున్నాం, అయిపోయింది. ఇప్పుడు పోపు పెట్టుకుందాం ఫ్రెండ్స్. ఆయిల్ హీట్ ఎక్కింది. ఇప్పుడు మనం దీంట్లో జీలకర్ర, ఆవాలు, ఎండుమిరగాయలు, తెల్లగడ్డలు వేసాం ఫ్రెండ్స్. అంటే రెండు రెమ్మలు అట్ట నలగదంచి వేసాం. శనగబ్యాళ్ళు, మినపప్పు అవేమి వేయలేదు ఫ్రెండ్స్, ఎందుకంటే నేనైతే గోంగూర చట్నీలో వేయను. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి ఆ చట్నీ మొత్తం దీంట్లో వేసుకుందాం పోపు చల్లగా అయిన తర్వాత. ఫ్రెండ్స్, గుమగుమలాడే గోంగూర చట్నీ రెడీ అయిపోయింది. సూపర్గా ఉంది ఫ్రెండ్స్, చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది. మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్, చాలా బాగుండిద్ది బగారన్నం గోంగూర చట్నీ. ఫ్రెండ్స్, బగార్ రైస్, గోంగూర చట్నీ, ఉల్లిపాయ ఫ్రెండ్స్. వేడి వేడిగా ఉన్నాయి ఫ్రెండ్స్ రెండు. తిందరండి ఫ్రెండ్స్, మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుండిద్ది. లైక్ చేయండి ఫ్రెండ్స్. సూపర్ టేస్ట్ ఫ్రెండ్స్ రెండు. మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్, చాలా కమ్మగా ఉన్నాయి.